ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరి మీద బాబావారి ఆశీస్సులు ఉండాలని ఎల్లప్పుడూ బాబావారిని కోరుకుంటున్నాను. నిన్న మన బాబావారి దగ్గర మన సబ్స్క్రైబర్స్లో చాలామంది కన్ను గురించి ఇబ్బంది పడుతున్నారు, ఆరోగ్యం గురించి, ఇంట్లో పిల్లల ఆరోగ్యం గురించి, చిన్న చిన్న పిల్లల గురించి ప్రార్థించమంటున్నారు. అందరి గురించి నేను బాబావారి దగ్గర వేడుకున్నాను. వారి కష్టాలను బాబావారు తీరుస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మనము ఏ పని అయినా సరే జరగటం లేదని ఎప్పుడూ బాధపడుతూ ఉంటాం కదా, అలాంటి పనులు జరగడానికి భగవంతుడు సైతం ఎలా సహక సహకరిస్తాడు అనేది మనము బాబావారు మనకి ఈ వీడియోలో తెలియజేస్తున్నారు. ముందు మనము చేయవలకు చేయాలనుకున్న పని ఏదైనా ఉందంటే అది న్యాయంగా ఉండాలి, ఇతరులకి నష్టం కలిగించకుండా, స్వార్థం లేకుండా న్యాయబద్ధంగా ఉండాలి అనేది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట. అత్యాశలకు పోకూడదు, సరేనా? అలా కూడా మాకు ఏమీ లేదు, మా న్యాయబద్ధమైన కోరిక అనుకుంటే దానికి భగవంతుడు సైతం ఎలా కలిసి కదిలి వస్తాడో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఒక సముద్రము ఒడ్డున ఒక చిన్న పక్షి నివాసం ఉంటూ ఉండేది. అంటే ఆ సముద్రపు ఒడ్డున ఒక చిన్న గూడులాగా కట్టుకుని గూడులో తన గుడ్లను పెట్టుకుని నివాసం ఉంటూ ఉండేది. అయితే పొద్దున ఉదయాన్నే వెళ్ళి ఆహారం అంతా తీసుకుని తను సాయంత్రానికి గూటికి చేరుకుంటూ వచ్చేదనమాట. ఆ గుడ్ల దగ్గరే ఉంటూ ఉండేది. అయితే ఒకసారి ఏమైందంటే, ఒకరోజు ఉదయాన్నే యథాప్రకారంగా పక్షి అనేది గుడ్ల దగ్గర నుంచి ఆహారం కోసం ఉదయాన్నే వెళ్ళిపోతుందనమాట. అయితే అప్పుడు సముద్రం యొక్క అలలు ఎక్కువగా రావడంతో, పెద్ద పెద్దగా రావడంతో గుడ్లు అనేవి అలల తాకిడికి అలలు లోపలికి లాక్కెళ్ళిపోతాయి అన్నమాట. సముద్రం లోపలికి వెళ్ళిపోతాయి, కనిపించ పక్షి రాగానే తన ప్రదేశానికి వచ్చి చూసుకునేసరికి గుడ్లు లేకపోవడంతో, గూడు లేకపోవడంతో కంగారు పడిపోతుంది. అమ్మో ఏమైనా ఏమైనా అని చెప్పని గుడ్లు గుడ్లు కనపడకపోయేసరికి కంగారు పడిపోయి భయపడిపోయి వెంటనే సముద్రం దగ్గరికి వెళ్ళి, నువ్వే నా గుడ్లని నా గూడుని లాక్కున్నావు, నా గుడ్లు గూడుని ఇచ్చేసేయి నువ్వు అని చెప్పని ఎంతగానో బతిమలాడుతుంది, పోట్లాడుతుంది, అరుస్తుంది, పెద్ద పెద్దగా అరుస్తుంది. అప్పుడు వెంటనే సముద్రుని పిలుస్తుంది. సముద్రుని పిలిచి నువ్వు ఇలా చేసావు కదా అని చెప్పి సముద్రుడి మీద కోపంతో అరుస్తూ ఉండగా సముద్రుడు వస్తాడు. సముద్రుడు వచ్చి ఈ పిచ్చుక మాటలు ఏమీ లెక్క చేయకుండా, నువ్వెంత నీ గూడెంత, నేను తలుచుకుంటే ఎవరిని లేకుండా చేస్తాను, నాలో కలిపేసుకుంటాను అని కొంచెం పొగరుగా ధీమాగా మాట్లాడతాడనమాట. ఆ మాటలకి పక్షి ఇక నిజమే, అనుమానం లేదు ఇందులో, నా గుడ్లు గూడు అన్నీ సముద్రమే లాగేసుకుంది అని చెప్పి ఎలా అయినా సముద్రం నుంచి నా గుడ్లని గూడుని దక్కించుకోవాలని చెప్పి పాపం తన చిన్న ప్రయత్నంగా తన ప్రయత్నం మొదలు పెడుతుంది. ఆ సముద్రంలో ఉన్న చీ నీటిని కొంచెం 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 తాగుతుంది, వేరే చోటకి తీసుకువెళ్ళి ఊస్తుంది, తాగుతుంది, వేరే చోటకి వెళ్ళి పడబోస్తుంది. అలా ఎంతోసేపు చేస్తుంది. తను అలా చేయడంతో అలసిపోతుంది. అలసిపోయినప్పటికీ తన ప్రయత్నాన్ని ఆపదు. అలా ఆ పిచ్చుక చేయడం చూసి ఎన్నో పక్షులు ఆ పిచ్చుక దగ్గరకు వచ్చి, ఏంటి నువ్వు పిచ్చి పిచ్చి పట్టిందా, పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, అర్థమవుతున్నాయా అర్థమవుతుందా అని అడిగేసరికి అప్పుడు ఆ పక్షి చెప్తుంది, నా గుడ్లోని నా గూడుని ఈ సముద్రుడు లాగేసుకున్నాడు, నేను ఎలా అయినా దక్కించుకోవాలి, నా గుడ్లు నాకు కావాలి అని చెప్పని ఎంతో బాధపడుతుంటే ఆ బాధను విన్న పక్షులు, నువ్వు ఎంత బాధపడి ఇంత చేస్తున్నా వృధాగా పోతుంది నీ శ్రమ అనేది, ఏమాత్రం ఉపయోగం ఉండదు, నువ్వు అలా చేయడం పిచ్చి పని అని చెప్పని చెప్పి వెళ్ళిపోతాయి. అయినా కానీ పక్షి పట్టుదలతో వదలకుండా అదే పనిగా ఆ నీటిని తాగుతుంది, ఊస్తుంది, తాగుతుంది, పక్కన ఊస్తుంది. ఎంత చేసినప్పటికీ బాగా అలసిపోతుంది. అలసిపోయి నీరసం వచ్చి నుంచుని, ఏంటి నా గుడ్లు నాకు దక్కవా, నాకేంటి ఈ బాధ అని చెప్పి ఎంతో బాధపడుతుంటే మళ్ళీ ఆ పక్షులన్నీ ఈ పిచ్చుక దగ్గరకు వచ్చి, నువ్వెంత చెప్పినా వినడం లేదు, కనీసం మేమందరం కలిసి చేసినా కూడా ఇది జరగని పని అవుతుంది, కాబట్టి మనందరం ఒక పని చేద్దాము, మనందరం కలిసి మన పక్షులకు రాజైన గరుడ గరుడ పక్షి దగ్గరకు వెళ్ళి నీ బాధని మొత్తం వివరించి ఆ గరుడ పక్షికి చెప్పుకుందాము, అప్పటికి మనకి ఏదైనా దారి దొరకవచ్చు, నీ గుడ్లు నీకు దక్కవచ్చు అని చెప్పి బాధపడకు అని చెప్పి పక్షులన్నీ కలిసి పక్షిరాజైన గరుడ పక్షి దగ్గరకు వెళ్ళి తమ బాధని మొత్తం చెప్పుకుని తనకు అర్థమయ్యేలాగా తన గుడ్లు తనకి రప్పించమని చెప్పని అన్నీ కలిసి వేడుకుంటాయన్నమాట. అప్పుడు గరుడ పక్షి జరిగిందంతా విని, అవునా ఇలా జరిగిందా, ఇది నా వల్ల కూడా కాని పని కదా, నేను సముద్రుని ఎదిరించే అంత శక్తి గల దాని కలిగిన దానిని కాదు, అయితే నేను ఒక పని చేస్తాను, నేను సాక్షాత్తు ఈ ముల్లోకాలకు ప్రభువైన విష్ణుమూర్తి గరు వాహనాన్ని కాబట్టి నేను స్వామివారి దగ్గరికి వెళ్ళి ఈ జరిగినదంతా నేను చెప్పి ఆయనకి ఆయన సహాయాన్ని కోరతాను, ఆయన సహాయం ద్వారా మనం ఈ పరిష్కారాన్ని ఈ సమస్యకు పొందవచ్చు అని చెప్పి విష్ణుమూర్తి విశ్రాంతి సమయంలో గరుడ పక్షి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇలా ఇలా జరుగుతుంది, పక్షి తన గుడ్లను కోల్పోతుంది, ఏం ఏంటి పరిష్కారం అని చెప్పి ఆ చిన్న పక్షికి ఏదైనా సహాయం చేయండి, ఎంతో కష్టపడుతుంది అని చెప్పి గరుడ పక్షి విష్ణుమూర్తి దగ్గర ప్రార్థించింది. అప్పుడు జరిగినది మొత్తం విన్న విష్ణుమూర్తి మనసు చలించి ఆ చిన్న పక్షి యొక్క ప్రయత్నానికి ఆయుష్ పోయాలనే ఉద్దేశంతో వెంటనే తను సముద్రుడి దగ్గరికి వెళ్ళి సముద్రదేవుణ్ణి పిలుస్తాడు. వెంటనే సముద్రదేవుడు భయపడిపోతూ వణుకుతూ వెంటనే సముద్రం నుంచి బయటకు వచ్చి విష్ణుమూర్తికి ప్రణామాలు చేసి, ఏమిటి ప్రభు మీరు ఇలా వచ్చారు, ఏం జరిగింది అని చెప్పని అడిగితే, ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు, ఎందుకు ఆ చిన్న పక్షిని అంత బాధ పెడుతున్నావు, నిజంగానే సముద్రంలో ఆ గుడ్లు ఉన్నాయా లేవా అని అడిగితే మాట్లాడకుండా సముద్రుడు తలదించుకుంటాడు. క్షమించండి ప్రభు, మన్నించండి, తప్పైపోయి తప్పైపోయిందని చెప్పి వెంటనే ఆ గుడ్లు తీసుకుని వచ్చి నువ్వు ఆ పక్షికి అప్పచెప్పు అని చెప్పి విష్ణుమూర్తి ఆ సముద్రానికి ఆజ్ఞాపిస్తారనమాట.
వెంటనే సముద్రము అలలు బయటకు తన్నుకుంటూ వచ్చి ఆ గుడ్ల గూటిని బయటికి నెట్టుకుంటూ వచ్చేస్తుంది. అలా సముద్రంలో నుంచి ఆ పక్షి తన గుడ్లు అనేది దక్కించుకుంటుంది. తన ప్రార్థన అనేది నెరవేరుతుంది. చివరికి తన పక్షి గుడ్లతో సంతోషంగా ఉంటుందన్నమాట. ఈ కథ ద్వారా మనకు అర్థమైంది కదా, ఆ చిన్న పక్షి తన దృఢ సంకల్పంతో న్యాయంగా తన గుడ్లను తాను దక్కించుకోవాలని ఎంత ప్రయత్నిస్తుంటే ఏదో ఒక దారి అనేది తనకి దొరికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే తన దగ్గరకు వచ్చి తన గుడ్లను తనకి ఇప్పించి సముద్రుని ద్వారా ఆ పని చేయించగలిగాడు, తన గుడ్లు పొందగలిగింది. కాబట్టి మనము కూడా మనం ఏ పనైనా సరే జరగటం లేదు, దేవుడు కనికరించడం లేదు కనికరించడం లేదు, బాధ వస్తుంది, ఏడుపు వస్తుంది, ఎన్ని చేశాను అని అనుకోని కూర్చుని బాధపడి సమయాన్ని వృధా చేసుకోవడం కంటే మనం ఏదో ఒక ప్రయత్నం అనేది దృఢ నమ్మకంతో నెరవేరాలి అని చెప్పి పట్టుదల సంకల్పంతో బాబావారి మీద దృఢ విశ్వాసం ఉంచి ఆ పని అనేది మనం మొదలుపెట్టినట్లయితే దానికి బాబావారే సాక్షాత్తు కదలి వచ్చి మనకి ఆ సమస్య లేదా బాధ లేదా ఆ ఇబ్బందికి పరిష్కారం అనేది బాబావారు ఖచ్చితంగా చూపిస్తారు. ఆ పక్షికి ఉన్న నమ్మకము, దృఢ సంకల్పము అనేది మనలో ఉండాలి. బాబావారి మీద నమ్మకం ఉండాలి. నేను చేయగలను, నేను ఈ ఆపదను తట్టుకోగలను, ఈ ఆపదను ఎదుర్కోగలను అనే నమ్మకం అనేది ముందు మన మీద మనకి ఉండాలి. బాబావారు సహాయం చేస్తారనే విశ్వాసం ఉండాలి. సహనంతో ఎదురు చూడాలి. మన భక్తి శ్రద్ధలకు, విశ్వాసానికి, పట్టుదలకు మెచ్చి బాబావారే రావచ్చు, ఎవరినైనా పంపించవచ్చు, ఏదో ఒక రూపంలో మనకి సహాయాన్ని అనేది అందించవచ్చు. ఆ ఏముందిలే, ఏం చేస్తాంలే, ఎలా వస్తుందిలే అని చెప్పి నీరసించకూడదు. వదిలేసుకుంటే పక్షి తన గుడ్లను వదిలేసుకోవాలి. కాకపోతే తన పేగు బంధం కాబట్టి గుడ్లను ఎలాగైనా దక్కించుకోవాలనే దృఢ నమ్మకంతో తన తప్పు ఏమీ లేదు, స్వార్థము ఏమీ లేదు, న్యాయంగా రావాల్సిందాన్నే కోరుకుంటుంది. కాబట్టే భగవంతుడు దిగివచ్చి తన గుడ్లని తనకి అప్పగించారు. అలాగే మనకి రావాల్సింది ఏదైనా సరే మన పట్టుదలతో సాధించి సాధిస్తూ భగవంతుడి మీద నమ్మకం ఉంచుకున్నట్లయితే మనకు అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ఎవరైనా సరే నమ్మకము, విశ్వాసాన్ని కోల్పోకుండా బాబావారి మీద గట్టి నమ్మకం, శ్రద్ధలతో ఉంటూ రావాల్సింది న్యాయంగా సంపాదించుకునే ప్రయత్నం మీరు చేస్తూనే ఉంటే మీ యొక్క భక్తి శ్రద్ధలకు, నమ్మకానికి మెచ్చి బాబావారు దానికి రెట్టింపు ఫలితాన్ని అనేది మీకు ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ అందరూ బాబావారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం శ్రీ సాయిరామ్.